హైదరాబాద్కి ప్రధానంగా డిమాండ్ ఉన్నది. దాని గురించి ఎక్కడ కూడా ప్రస్తావన కానీ ప్రయత్నం కానీ కనబట్టనే కనబట్టలేదు. దీన్ని బట్టి స్పష్టంగా అర్థమవుతోంది ముఖ్యమంత్రి గారు మెట్రో ఎక్స్పాన్షన్ చేయడంలో విఫలమవుతున్నాడని చెప్పి స్పష్టంగా తెలుస్తూ ఉంది. రెండోది, మూసీ మూసీ అని చెప్పి అరాచకం సృష్టించినటువంటి ముఖ్యమంత్రి గారు మూసీ పనులు కేవలము కాగితాలకే పరిమితం అవుతా ఉన్నది. ఆ యొక్క త్రీడీలో సినిమా చూపెట్టడానికే ప్రయత్నం ప-, పనికొస్తుంది తప్ప మూసీ పనులు అనేది అసలు, అసలు ఎక్కడ కూడా జాడ లేదు. మూసీ ప్రక్షాళన పేరు మీద, మూసీ రివర్ ఫ్రంట్ పేరు మీద సృష్టించినటువంటి ఒక అరాచకం మామూలు విషయం కాదు. ఏ రకంగా పేదల ఇండ్లు కూలగొట్టినారో చూసినా కానీ ఒక్క పని కూడా ముందుకు పోయేటువంటి పరిస్థితి కనపడుతోంది మూసీ సం-, సం-, ఆ, స-, స-, సంబంధించి. మరి మూడోది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంబంధించిన హెచ్సిటీ అయినా నామకరణం చేసి మేము గతంలో చేసినటువంటి స్ట్రాటజిక్ రోడ్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కానీ స్ట్రాటజిక్ నాలా డెవలప్మెంట్ ప్రోగ్రామ్ కింద ఎంతో పెద్ద ఎత్తున పనులు చేసి ప్రజల మన్ననలు పొందగలిగినాం. వాటిని పేరు మార్చి హెచ్సిటీ అనే పేరు తీసుకొచ్చి ఆ హెచ్సిటీ పనులన్నీ కూడా ఎక్కడికక్కడికి కుంటపడిపోయినాయి. ఎక్కడ పనులు జరగట్నే లేదు, దాని గురించి ప్రస్తావన లేదు, దాని గురించి రివ్యూ లేదు ఇప్పటివరకు కూడా. శాఖ మొత్తం ముఖ్యమంత్రి గారి దగ్గర ఉంది, దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. హైదరాబాద్ చెందినటువంటి వ్యక్తి మంత్రి ఎవరు లేరు. అజరుద్దీన్ గారిని కేవలం నామాత్రం జూబ్లీ సెలక్షన్స్లో పెట్టినడం తప్ప హైదరాబాద్ గురించి అవగాహన ఉన్నటువంటి, హైదరాబాద్లో పుట్టి పెరిగిన, హైదరాబాద్ సంబంధించిన శాసనసభ్యుడు కానీ ఏ ఒక్క వ్యక్తి మంత్రి లేడు. కాబట్టి ఇలాంటి పనులన్నిటి కూడా కుంటుపడిపోయినాయి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. పేరుకి హైడ్రా అని పేరు పెట్టి హైడ్రా మీద మీద పెద్ద డ్రామాలు నడుస్తూ ఉన్నాయి. ఖాళీ ఉన్న ప్రభుత్వ స్థలానికి పోయి ఫెన్సింగ్ చేసి మేము వేల కోట్ల స్థలాలను కాపాడినామని చెప్తా ఉంటారు. ఇది ఒక కొత్త డ్రామా కనపడతా ఉన్నది. పార్క్ స్థలాలకి, ఓపెన్ స్పేసెస్కి, ప్రభుత్వ స్థలాలకి, ఖాళీ ఉన్న స్థలాలకు పోయి ఫెన్సింగ్ వేసి దానికి ఒక ప్రహారీ గోడలాగా కట్టి బోర్డు పెట్టి మేము ఇన్ని వేల కోట్ల స్థలాన్ని మేము కాపాడినాము అని చెప్తున్నాడు. ఇది ఇంత దీన్ని ఇంత సిగ్గుచేటు ఇంకోటి ఉండనే ఉండదు. కాబట్టి హైడ్రా అనేది కూడా ఘోరంగా విఫలం. మామూలుగా టౌన్ ప్లానింగ్ కూడా సిటీ ప్లానింగ్ సంబంధించి డిపార్ట్మెంట్ సంబంధించి చేయాల్సిన, చేయాల్సిన పని మామూలుగా హైడ్రా చేస్తున్నది. దానిలో కొత్తదనం ఏమి లేదు. దానిపైన పెద్ద నాటకాలు డ్రామాలు నడుస్తూ ఉన్నాయి. ఈరోజు స్పష్టంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారి తీరు ఎట్లుంటుందంటే, వీధి దీపాలు పెట్టనోడు vision two thousand forty seven గురించి మాట్లాడుతున్నాడు. వీధి దీపాల నిర్వహణలో ఘోరంగా విఫలమైనాడు, స్ట్రీట్ లైటింగ్లో విఫలమైనాడు. ఈరోజు ఇంత ఘోరమైన పరిస్థితి అంటే దావోస్ పేరు మీద, అంటే దావోస్ పర్యటనమైన ఉన్నటువంటి శ్రద్ధ దోమల నిర్మూలనలో అస్సలు కనపడదు. ఈరోజు సిటీలో హైదరాబాద్ నగరంలో శివారు ప్రాంతాల్లో దోమల మందు కట్టిన నాదులే లేడు. ఆ డిపార్ట్మెంట్ ఎంటమాలజీ డిపార్ట్మెంట్ ఉన్నదో పోయిందో అర్థమైన పరిస్థితి ఉన్నది. ఈరోజు ఈ జిహెచ్ఎంసీని ఔటర్ రింగ్ రోడ్ వరకు విస్తరించి వీటిని మూడు కార్పొరేషన్లు చేసి తద్వారా దీని నుంచి నేను మరి పరిపాలన అందించాలా, ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని ఒక లక్ష్యం పెట్టుకుని ముందుకు వెళ్తున్నా అని చెప్పి చెప్పడం అనేది మాత్రం పచ్చి మోసం. ఇది ఈ యొక్క ప్రక్రియ అయితే మొదటి నుంచి చేసినారో నెల నెలన్నర లోపల ఈ ప్రక్రియ అంతా ముగించినారు. పూర్తిగా అశాస్త్రీయ పద్ధతిలో ఈ యొక్క నగరాన్ని మూడు ముక్కలు చేసి తమ ఒక స్వార్థ ప్రయోజనాల కోసం చేపట్టినట్టు కనపడుతుంది తప్ప దీంట్లో ప్రజల శ్రేయస్సు కానీ ప్రజలకు ఉపయోగపడేది ఎక్కడ కూడా కనపడతలేదని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఈరోజు కార్పొరేషన్ని మూడు మూడు భాగాలు చేసినావు, కానీ ఈరోజు Hyderabad metropolitan water supply and sewerage board పరిస్థితి ఏంది? ఈరోజు కార్పొరేషన్ హెచ్ఎండబ్ల్యూఎస్ రెండు కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు హెచ్ఎండబ్ల్యూఎస్ ఎస్బీ పరిస్థితి ఏంది? ఈరోజు ఏ రకంగా పనిచేయబోతున్నది ఇది? నువ్వు నిజంగానే కార్పొరేషన్ని మూడు భాగాలు చేసినప్పుడు హెచ్ఎండబ్ల్యూఎస్ ఎన్ని భాగాలు చేయాలి మరి నువ్వు? దాని గురించి ఇక్కడ ప్రస్తావన లేదు, ఇక్కడ చర్చ లేదు. కేవలం జూబ్లీ హిల్స్ తన ప్యాలెస్లో కూర్చొని తను కలబడ్డదంతా కూడా రేపు పొద్దున అమలు కావాలనే ఉద్దేశంతో చేస్తున్నటువంటి ప్రయత్నమే తప్ప ప్రజాశ్రేయస్సు కోసం హైదరాబాద్ నగరం ఒక ఇమేజ్ పెంచడం కోసం ఎక్కడ కూడా కనపట్లేదని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆదాయం పెంచుకునేటువంటి ఒక ఆలోచనే తప్ప ప్రజలకి మౌలికమైన సదుపాయాలు కల్పించాలనేటువంటి ఒక శ్రద్ధ కానివ్వండి, మరి వారి యొక్క ప్రయత్నం అనేది ఎక్కడో కనపట్లేదని చెప్పి మరి వారి యొక్క సమీక్ష ద్వారానే నిన్న స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి జిహెచ్ఎంసీ టైం అయిపోయింది, ఎన్నికలు పెట్టాల్సిన అవసరం ఉండే, ఎన్నికలు పెడతారా పెట్టరా అని చెప్పిన పరిస్థితి. కానీ ఈరోజు వారి ప్రయత్నం చూస్తూ ఉంటే, వారి డ్రామాలు చూస్తూ ఉంటే మరి ఒకటి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది, రెండు సంవత్సరాలుగా రెండున్నర సంవత్సరాలుగా ఈ సమస్యల గురించి పదే పదే మేము చెప్తా ఉంటే పట్టించుకోకుండా ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టే మరి ఎన్నికల కోసము కొత్త డ్రామాలు ఆడుతున్నట్టు స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఎన్నికల కోసానికే ఈ కొత్త నాటకానికి తెరలేపిండని స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉంటే అక్కడ మహిళలకి చీరలు పంపిస్తాడు, బతుకమ్మ చీరలు పేరు మార్చి ఇందిరమ్మ చీరలు పెట్టి ఇక్కడ గ్రామ పంచాయతీ ఎన్నికల ఎలక్షన్స్ ఉంటే వాళ్ళకు పంపిస్తాడు. మరి అక్కడ అయిపోయిన తర్వాత మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటే మున్సిపాలిటీ ఎలక్షన్స్ ఉంటే అక్కడ మున్సిపల్ ఎలక్షన్స్ ఆ ప్రాంతంలో మహిళలు అక్కడ చీరలు పంపిస్తాడు. అంటే ఎన్నికలు ఉంటేనే మేము పనిచేస్తాం తప్ప ఎన్నికలు లేకపోతే పని చేయమని చెప్పి స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. మరి ఈ యొక్క రైతు బంధు పరిస్థితి కూడా అంతే, ఓట్లు ఉన్నప్పుడే రైతు బంధు గురించి మాట్లాడతాడు. ఇప్పుడు మళ్ళీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్ పెట్టాలి కాబట్టి అంటే ఓట్లు ఉన్నప్పుడే ఇవి గుర్తొస్తాయి తప్ప నిజమైనటువంటి ప్రజలకి మరి అందించాలి, ప్రజలకి నిజమైనటువంటి అవసరం చేయాలా, వెల్ఫేర్ స్కీమ్స్ కానీ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కంటిన్యూస్ ప్రాసెస్ అవసరాన్ని బట్టి చేయాలని కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసమే ముఖ్యమంత్రి గారు చేస్తున్నట్టు స్పష్టంగా కనపడతా ఉన్నది. గతంలో మాకు పురపాలక శాఖ మా ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు పురపాలక శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హైదరాబాద్ నగరంలో అభివృద్ధిని పరిగెత్తించాం, హైదరాబాద్ నగర ప్రతిష్టను పెంచాం, ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డులు రివార్డులు అందుకున్నాం, బెస్ట్ గ్లోబల్ సిటీగా పేరు తెచ్చుకున్నాం. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో నగర ప్రతిష్ట దెబ్బతింటుందని చెప్పేసి కూడా నేను సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వీరు ఒక ఆదాయం పెంచుకుని నిన్న కూడా ఆదాయం ఏ రకంగా పెంచుకోవాలని చెప్పేసి అధికారులకి ఆదేశించినట్టు దిశ.